జై శ్రీరామ్ అండి అందరికీ. మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఇది అందరికీ తెలుసా? చిన్నప్పటి నుంచి మనం చదువుకునేటప్పుడు ప్రతి ఒక్క చిన్న, ఇప్పుడు చదువుకునే పిల్లలతో సహా ఇది విషయం అనేది అందరికీ తెలుసు అనమాట. ఈ పద్యం అయితే అందరూ చదువుతూ ఉన్నోళ్ళే ఉంటారు మ్యాక్సిమం. ఇది మళ్ళీ మీకు ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, ఇక మన వంతు అయిపోయింది. ఇంకా మనం ఏదో ఒక సినిమా స్టార్లతోటో లేకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తోటి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి అనుకుంటారు. అయినా నాకు అర్థం కావట్లేదండి, ఇప్పుడు సెలబ్రిటీలను కలవాలి అంటే ఒక ఇష్యూని అడ్డం పెట్టుకొని నేను అలా చెప్పాను కాబట్టే జరిగిందని వీళ్ళకి వీళ్ళు ప్రమోషన్ చేయించుకుంటున్నారా, లేకపోతే ప్లేస్ని ప్రమోట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒకళ్ళకి మనకి మనం అంటే ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళు మన దగ్గరకు వస్తే అది కరెక్ట్ పాయింట్. కానీ మనం వాళ్ళ దగ్గరికి వెళితే అది మనం ఓవర్ యాక్షన్గా మనకి మనమే గొప్పలు చెప్పుకున్నట్టు అనిపించదా? నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఎవరైనా ఒక ప్లేస్ నచ్చిందే అనుకోండి, ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు ఒక ప్లేస్ నచ్చింది, ఒక దగ్గర ఫ్లాట్ నచ్చింది, లేకపోతే ఒక ఇల్లు నచ్చింది, నేను వెళ్ళాను, నేను కొన్నాను. సో అది నా వరకు ఉంటే బాగుంటుంది. కానీ దాని మీద నాకు సగం నమ్మకం ఉండి సగం నమ్మకం లేకుండా ఉంటే అది మీ అందరికీ చెప్పడం వల్ల మీరందరూ కూడా ఓకే నేను కొన్నాను, నేను అక్కడ ఉంటానేమో అనుకొని చెప్పి మీరందరూ కూడా అక్కడికి వచ్చి కొన్నారనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళు బోర్డు తిప్పేస్తారు, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం వల్ల కన్స్ట్రక్షన్ ఆగిపోతుంది. దానికి బాధ్యులు ఎవరండి? ఎవరు దాన్ని సరిచేయాలి? ఇక ఇప్పుడు ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో పలానా దగ్గర ప్లేస్ బాగుంది, కాలేజెస్ పడతాయి, యూనివర్సిటీస్ పడతాయి, హాస్పిటల్స్ పడతాయి, లేకపోతే హైవే అయిపోతుంది, సో ప్లేస్లు అనేవి దొరకట్లేదు అని చెప్పి ఎవరైతే ఇప్పుడు చెబుతున్నారో ఫ్యూచర్లో ఏదన్నా ప్రాబ్లం రాగానే వాళ్ళ ప్లేస్ మిస్ అయిందని వాళ్ళకి తెలవంగానే ఒక వీడియో పెడతారు, అయ్యో నేను నష్టపోయానండి, చాలా లాస్ అయ్యాను అని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చుంటారు. అప్పుడు అలాంటి వాళ్ళని చూసి నమ్మి కొన్న వాళ్ళు కూడా ఏమంటారు, అయ్యో ఆవిడ మోసపోయింది, ఆవిడ డబ్బులు కూడా పోయాయంట అని చెప్పి నోరు మూసుకొని కూర్చుంటారా? లేకపోతే నువ్వు చెప్పబట్టే అలాంటి ప్లేస్లో మాకు అలాంటి ఏరియాలో మేము ప్లేస్ అని నమ్ముకొని మేము వచ్చి ఇన్వెస్ట్ చేశాము, ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు అని ఎవరిని అడుగుతారండి? ఆమె ఏడ్చినంత మాత్రాన ఇంకా మనకు కట్టిన డబ్బులన్నీ వదిలేసుకోవాలి, లేకపోతే కట్టిన డబ్బులన్నీ ఎందుకు లేని వదిలేసుకోవాలి? ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఒకళ్ళు ఏదన్నా ఒక స్థలాన్ని కానీ ఒక ఇంటిని కానీ ఇది నచ్చింది ఇది కొన్నారనుకోండి, అది వాళ్ళ వరకు పెట్టుకోండి, ప్రమోషన్స్ ఎందుకు? ఇది 100కి 200% ప్రమోషనల్ వీడియో అని మీ అందరికి అనిపించట్లేదా? ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నోళ్ళు వచ్చి వాళ్ళని పొగడమని చెప్పి వాళ్ళతో పొగిడించుకొని ఇంకా నేనేదో గొప్ప అని అసలు ఒక ఏజ్లో ఉన్న వాళ్ళండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మన ఒంటి మీద 50, 60, 70 ఏళ్ళు పడ్డాయనుకోండి, మన మహా అయితే మనిషికి 100 ఏళ్ళు అని ఇంతకుముందు చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మనీ పరంగానో, ఇంకో టెన్షన్స్ పరంగానో, పొల్యూషన్ పరంగానో, ఏదో ఒక పరంగా మనిషి ఆయుష్ అనేది ఎప్పటికప్పుడు తగ్గిపోతూనే ఉంటుంది కానీ పెరగడం అనేది జరగదు కదా. అలాంటప్పుడు మన వయసుకి తగ్గ మాటలు మాట్లాడాలి. ఇక మన పక్కన మన భర్త ఉన్నప్పుడు, మన ఫ్యామిలీస్ ఉన్నప్పుడు, మన పిల్లలు ఉన్నప్పుడు మీరంటే నేను పడి చచ్చిపోయేదాన్ని అని ఇంకొక మొగాడిని చూసి అన్నారు అంటే ఏమనుకోవాలండి దాన్ని? ఎంత హీరో అయినా కావచ్చు, మన ఏజ్ ఏంటి, మనం మాట్లాడే మాటలేంటి. యూత్ అన్నారనుకోండి, ఇప్పుడు 20 ఏళ్ల పిల్లలు, 25 ఏళ్ల పిల్లలు అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి లైఫ్ మీద ఒక నాలెడ్జ్ అనేది ఉండదు. ఇప్పుడు ఆ విషయం ఒక మనిషి ఆడమనిషి చెప్పింది అనుకోండి, ఆడమనిషి భర్త ఎంత ఫీల్ అవుతారు? అదే కనుక మగ మనిషి పోయి ఒక ఆడమనిషి దగ్గర ఆ విషయాన్ని చెబితే అక్కడున్న భార్య ఎంత ఫీల్ అవుతుందో మీకు తెలుసా? అసలు చెప్పండి, మీరు ఆలోచించుకోండి. మన ఏజ్ ప్రకారం మాట్లాడాల్సిన మాటలు కొన్ని ఉంటాయి, అంతేగాని మీరంటే పడి చచ్చిపోయేదాన్ని, పడి ఎగిరిపోయేదాన్ని, పడి గెంతేసేదాన్ని, భూమి మీద నడవట్లేదు ఆకాశంలో నడుస్తున్నాను, నీళ్ళల్లో నడుస్తున్నాను, ఏంటండి ఈ డైలాగులు అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒక ప్రమోషన్ అంటే ప్రమోషన్ చెయ్యండి, అది ఎంతవరకు. ఇంతకుముందు అవునండి ఈ ఉద్యోగం నాకు 100% బాగుందండి, ఇంట్లో కూర్చున్న వాళ్ళు సంపాదించుకోవచ్చండి, చాలా బాగుందండి, చాలామంది తీసుకోండి అని చెప్పి ఓ తెగ ఓవర్ యాక్షన్ చేసి జనాలందరూ జాయిన్ అయ్యేదాకా వాళ్ళని సావదొబ్బారు. తీరా జాయిన్ అయిన తర్వాత ఒకరోజు ఇంకా వాళ్ళు ఫేక్ అని తెలిసిన తర్వాత ఇంకా 4 రోజులు సైలెంట్గా ఉన్నారు. ఐదో రోజు ఏం మాట్లాడుతున్నారండి? అవునండి మాకు తెలుసా, జరిగిపోయింది, తప్పు అయిపోయింది, ఇప్పుడు ఆ తప్పును తలుచుకొని ఎన్ని రోజులని బతుకుతాము, తప్పు జరిగిపోయిందని ఒప్పుకున్నాము, సో అయిపోయాయి, అంతటితోటి అయిపోయాయి, ఇంకా ఎందుకు నన్ను ఇట్లా అంటారు అట్లా అంటారు అని చెప్పి కొన్ని డైలాగులు అయితే కొట్టేశారు, సినిమా డైలాగులు, కొన్ని సినిమా డైలాగులు అయితే కొట్టేశారనమాట. మరి బాగానే ఉంది, వాళ్ళు డైలాగులు కొట్టారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు వెనక్కి తీసుకున్నారు మాట, తర్వాత మాటలు మార్చారు. కానీ ఇక్కడ నష్టపోయింది ఎవరండి? ఎవరైతే డబ్బులు ఇన్వెస్ట్ చేశారో ఈ రోజుకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి రాక లాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సరే అదంటే పోనివ్వండి, మన చేతులారా మనం నమ్మి మనం చేసుకున్న తప్పుకి మనమే శిక్ష అనుభవించేద్దామని అనుకున్నాము. ఈ రోజున చేతిలో ఒక్క రూపాయి లేని వాళ్ళు, లేకపోతే పిల్లల ఫ్యూచర్ కోసం డబ్బులు పెట్టుకున్నోళ్ళు, అవును నిజంగానే పక్కన అవి పడతాయంట ఇవి పడతాయంట, ఇప్పుడు ఈ డబ్బులు ఏదో ఇంకా టైం ఉంది కదా మన పిల్లలు ఈ చదువుకు వచ్చేసరికి ఈ లోపు ఇన్వెస్ట్ చేద్దాము, అవసరమైతే అప్పుడే అమ్మేసుకుందామని పోయి ఆ డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేస్తారండి. ఉన్న డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేస్తారు. తీరా ఆ టైం వచ్చేసరికి వాళ్ళు బోర్డు తిప్పేసినా, డబ్బులు వెనక్కి ఇవ్వకపోయినా, ఆ స్థలం అమ్ముడు కాకపోయినా, ఇటు పిల్లల చదువులు ఆగమైపోతాయి. వాళ్ళు ఏ పర్పస్లో ఆ మనీని దాచిపెట్టుకున్నారో ఆ పర్పస్ దెబ్బతింటుంది, లైఫ్లు దెబ్బతింటాయి. ఆ రోజున ఎవరండి ఈ ప్రమోషన్ చేసిన వాళ్ళు ఏమైనా వెనక్కి తీసుకొచ్చి డబ్బులు ఇస్తారనుకుంటున్నారా? ఒక్క రూపాయి కాదు కదా, చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. పైగా నేను చెప్పినంత మాత్రాన మీరు కొన్నారా, వెనకాల ఎంక్వైరీ చేసుకునే పని లేదా అని మిమ్మల్ని మిమ్మల్ని తిరిగి మాటలని వెనక్కి పంపిస్తారు. ఆ రోజున ఏడ్చి మొత్తుకున్నా ఏది చేసుకున్నా కానీ మనం ఏం తేలేమండి. ఆడాడో ఉంటాయి ప్లేసులు, మనం ఉండేది ఒక ఏరియాలో, వేరే వేరే ఏరియాస్లో ఉంటాము. ఆ ప్లేస్ దగ్గరికి మనం పొద్దస్తమానం పోతామా? మన దగ్గర కార్లు ఉన్నాయా, బస్సులు ఉన్నాయా, ఏమున్నాయి? బస్సుల్ని నమ్ముకొని పోతేనేమో ఆ పేమెంటే విపరీతంగా ఉంటుంది, ఛార్జీలే విపరీతంగా ఉంటాయి. సో కార్ మాట్లాడుకొని పోతే కార్ ఛార్జ్ ఏమన్నా తక్కువ ఉంటుందా, మామూలుగా ఉంటుందా? ఇక్కడిక్కడ తిరిగితేనే, లోకల్లో తిరిగితేనే వేలల్లో అవుతాయి. అలాంటిది మనం ఒక ప్లేస్లో ఉండి ఇంకో ప్లేస్లో కొని అది చూసుకొని రాలేము, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, బోర్డు తిప్పేసినా మన దగ్గరకు వచ్చేసరికి లేట్ అయిపోతుంది, తర్వాత ఏదన్నా ప్రాబ్లం వస్తే మనం అడగడానికి ఒక మనిషి అనే వాళ్ళు ఉండరు. ఏంటండి, డబ్బులున్నోళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు పది రకాల చోట్లలో కొనాలి అని చెప్పి రకరకాల విధాలుగా మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు కొంటారు, ఎక్కడైనా కొంటారు. ఎందుకంటే వాళ్ళు 10 చోట్ల కొన్నారు కాబట్టి ఒక చోట్ల నష్టపోయినా మిగతా 9 చోట్లలో వచ్చే లాభం ఆ నష్టపోయిన దాంతో సమానంగా ఉంటుంది. కానీ ఏదీ లేని వాళ్ళు, ఆ ఒక్క స్థలాన్నే నమ్ముకున్న వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేసిన తర్వాత డబ్బులు రాక, స్థలం మిగలక, బోర్డు తిప్పేసిన వాళ్ళు కనిపించక, అక్కడ ఎవరిని అడగలేక, ఎంత ఇంకా అసలు ప్రాణాలు తీసుకోవాలి అన్నంత మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారండి, డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళిపోతారు. 10,000 15,000 దగ్గరే ఒక మోసం జరిగింది, వర్క్ ఫ్రమ్ హోమ్ అన్న దగ్గరే మోసాలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు లక్షలండి, ఒక ఇల్లు అంటే ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా? లక్షల్లో ఆ లక్షలు ఇన్వెస్ట్ చేసి తర్వాత రాకపోతే ఇంకా జీవితాలన్నీ రోడ్డు పాలైపోతాయి. అది మీరు ఆలోచించుకోవాలి. ఎవరో సెలబ్రిటీ చెప్పారు, లేకపోతే మనకు నచ్చిన హీరోయిన్స్ చెప్పారు, హీరోలు చెప్పారు, లేకపోతే ఒక ఇది ఏమంటారు, అదే ఒక యూట్యూబర్ చెప్పారు, లేకపోతే హీరో చెప్పాడు, హీరోయిన్ చెప్పారు, విలన్ చెప్పారు, ఇలాంటి రకరకాల మైండ్లో పెట్టుకొని పోతే మీ గొయ్యి మీరు తవ్వుకున్నట్టే. ఏం మీకు ఆ డబ్బులతో దగ్గరలో ఉన్న ప్లేసులు దొరకవా అండి? మన ఇళ్ళకి దగ్గరలో ఒక ఇల్లు అమ్ముతుంటారు, ప్లేసులు అమ్ముతుంటారు, అపార్ట్మెంట్స్ కడుతూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి. రియల్ ఎస్టేట్లో దగ్గర తెలిసిన వాళ్ళల్లో తెలిసిన ఊర్లో ఇన్వెస్ట్ చేయండి. అది మీ ఊరికి దగ్గరలో ఉంటుంది, మీరు వెళ్ళి రాగలిగేంత వీలులో ఉంటుంది. ప్లస్ ఆ ప్లేస్కి డిమాండ్ ఉందా లేదో తెలుస్తుంది, ఆ ప్లేస్ అమ్మే వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు అయి ఉంటారు, గ్యారంటీ అనేది ఉంటుంది. అలాంటి చోట్ల ఇన్వెస్ట్ చేయండి. పోయి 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 ఆడో పెద్దూరు పెద్ద సిటీ, అది ఎప్పుడో అవుతుంది, అది అంత ఫేమస్ అవుతుంది ఇప్పుడిప్పుడే. సో అలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏదీ తెలియకుండా ఒకళ్ళ మాట నమ్మి పోతే మాత్రం మీరు ఇంకా అసలు తలకిందులుగా తపస్సు చేసిన తర్వాత మీరు తేరుకోలేరు 100%. ఈరోజు నేను చెప్పేది అబద్ధమేమో, లేకపోతే ఎవరి మీదో మసేస్తుంది బూడిదేస్తుంది అని మీరు అనుకోవచ్చు, కానీ నేను చెప్పేది జీవిత సత్యం అండి. దెబ్బతిన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. అలాంటి వాళ్ళు దెబ్బ తినకుండా ఉండాలి అంటే ఇలాంటి పిచ్చి ఫేక్ ప్రమోషన్స్ని నమ్మి మీరు రోడ్డు పాలన అవ్వొద్దు అనే ఆలోచనతోటి నేను ఇప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మీ ఇష్టం అండి, నేను చెప్పే కాడికి చెప్తాను. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో నాకు తెలీదు, కానీ మ్యాక్సిమం మనోళ్ళంతా వీలైనంత వరకు షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో అన్న పెట్టండి, లేకపోతే మీకు తెలిసిన సోషల్ ప్లాట్ఫామ్స్లో అయినా పంపించండి. కానీ ఈ వీడియో 100కి 200% నిజమే చెప్తున్నానండి. తెలిసి తెలియని చోట ఇన్వెస్ట్ చేస్తే తర్వాత తెలుసుకోవడానికి ఏమీ మిగలదు. కాబట్టి ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, స్టేటస్లో పెట్టండి, ఇన్స్టాల్లో షేర్ చేయండి. ఎందుకంటే మీకే బెనిఫిట్. ఇప్పుడు మీ వల్ల ఇంకొక 10 మంది బాగుపడ్డారు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. అయ్యో తన వల్ల నేను పాడైపోకుండా ఒక మంచి ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోగలిగాను, నష్టపోలేదు. ఆ రోజున వాళ్ళు బోర్డు తిప్పేసిన రోజున మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుకు తెచ్చుకుంటారు. నష్టపోకుండా మమ్మల్ని కాపాడింది వీళ్ళే, వీళ్ళ వీడియో చూసిన తర్వాత నేను నష్టపోకుండా ఉన్నాను అని చెప్పి. కాబట్టి మీ అందరికీ ఒక ఆలోచన తేవాలండి. ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక ఆలోచన అనేది తేయడం కోసం ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, స్టేటస్ల్లో పెట్టండి, ఇన్స్టాల్లో పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలామందికి యూజ్ అయితే ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.